నమస్తే, BHAAVATH MEDIAకి స్వాగతం. ఈరోజు మేడ్చల్ నియోజకవర్గం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఇరవై మూడవ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ రాసాల వెంకటేష్ యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రెండు వందల సీసీ కెమెరాల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా టీపీసీసీఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ మరియు మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, బోడుప్పల్ మేయర్ తోటకూర అజయ్ యాదవ్తో కలిసి సీసీ కెమెరాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ నేరాల నియంత్రణలో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తాయని, నేరాలను కట్టడి చేయవచ్చన్నారు. సీసీటీవీ కెమెరాలతో మరింత భద్రత ఉంటుందని, అందుకే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా market committee chairman Bommalapalli Narsimhulu Yadav, Congress party నాయకులు రాపోలు రాములు మరియు డిప్యూటీ మేయర్ కొత్త Sravanthi, inspector Govindareddy, Medipalli detective inspector Balaswamy తదితరులు పాల్గొన్నారు.
మన స్థానిక కౌన్సిలర్, కార్పొరేటర్ ఈ ప్రాంతంలో రెండుసార్లు పంచాయతీ వార్డు సభ్యుడిగా, మూడోసారి కార్పొరేటర్ గెలిచి ఈ ప్రాంత సమస్యల కోసం మమ్మల్ని అందరినీ, మిమ్మల్ని అందరినీ పిలిచి ఈ సీసీ కెమెరా ఏర్పాటు చేసినటువంటి వెంకటేష్ యాదవ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. దాంతోపాటు పెద్దలు వచ్చిర్రు, పోయిండ్రు, గెలిచిన వాళ్ళేమో దెంగపోయారు. ఇక్కడ గెలిచిన ఆయన ఒక ఆయన్నే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేయర్ మా కుమారుడు అజయ్ యాదవ్ గారు, డిప్యూటీ మేయర్ కిషోర్ వసంతి గౌడ్ గారు, అదేవిధంగా పెద్దలు ఈ ప్రాంతంలో ఎన్నో ఉద్యమాలు చేసి ఈ ప్రాంతానికి అంగళ మంగళం గుర్తుపట్టినటువంటి పెద్దలు రాపోలు రాము గారికి, మార్కెటింగ్ చైర్మన్ నరసింహ యాదవ్ గారికి, నా మిత్రుడు, నా తమ్ముడు, మరి నా మాతో పాటు నిత్యము పది సంవత్సరాలు ఎంబడుండి ఉద్యమాలలో పాల్గొని ఆనాడు టీఆర్ఎస్ దించడానికి మా ఎంబడున్నటువంటి తమ్ముడు వేపూరు సోమన్న గారికి, అదేవిధంగా మా ప్రాంత ప్రజాప్రతినిధులందరూ, కార్పొరేటర్లందరికీ పేరు పేరున ఈ ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ను ప్రభుత్వం తరఫున చక్కగా నిర్వహిస్తున్నటువంటి సిఐ గోవిందరెడ్డి గారికి, అదేవిధంగా ఇంకో సిఐ బాలస్వామి గారికి, మిగతా కాలనీ అసోసియేషన్ పెద్దలందరికీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ సమావేశం మనం మన ప్రాంతంలో ఏ రకంగా రక్షించుకోవాలి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఏం చేయాలన్నది అందరూ కూడా చెప్పడం జరిగింది. ఒక యాభై వేలు పెట్టి ఒక కెమెరా పెట్టుకోలేకపోతున్నాం, కానీ నిత్యం వేరే వ్యసనాలకు పోయి మన ఆస్తులన్నీ పూడగొట్టుకుంటా ఉన్నాం. పోలీసు వాళ్ళు దాదాపు మన బోడుప్పల్లో ఉన్నటువంటి పీర్జాదిగూడలో ఉన్నటువంటి దాంట్లో వన్ పర్సెంట్ కూడా స్టాఫ్ లేదు. మనకు ఉన్న సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్ చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారు. మరి ఇవన్నింటినీ కూడా ఛేదించాలంటే రకరకాలుగా దొంగలు అనుకోండి, దోపిడీదారులు అనుకోండి, ఇంకా ఏ రకంగానో అవినీతి చేసినటువంటి అక్రమాలను అరికట్టాలంటే ఇవన్నీ సీసీ కెమెరాలు అవసరం. ప్రతి దగ్గర పోలీసు వాళ్ళు కావాలంటారు. ప్రతి ఇంటి ముందు పోలీసులు పెట్టే శక్తి మనకు లేదు, ప్రతి కాలనీలో కూడా పెట్టే శక్తి లేదు. కానీ ప్రతి చౌరస్తాలో ఒక సీసీ కెమెరా ఉందంటే ఆ సీసీ కెమెరా మనకు చక్కగా ఎవరు ఏం చేసినా ఇమ్మీడియట్లీ పోలీసు వాళ్ళకి తెలియజేస్తుంది. మనకు ఈ సీసీ కెమెరాలు వచ్చినాక చాలా క్రైమ్ రేట్ తగ్గింది. మరి సిపి గారు అయితే గతంలో వెంకటేష్ యాదవ్ గారు ఈ ప్రాంతంలో ఉండి ఒక పది లక్షలతోని పెద్ద పెద్ద సీసీ కెమెరాలు పెట్టిండు. నేను ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరం మేయర్ గారికి అవకాశం లేనప్పటికీ కూడా నేను మేయర్ కోరుతా ఉన్న ప్రతి చౌరస్తా మీద బోడుప్పల్లో ఉన్నటువంటి ప్రతి అంగంలో ఎన్ని పైసలైనా సరే అవన్నింటినీ కూడా నెక్స్ట్ మీటింగ్ లో పెట్టి తీర్మానం చేయమని మేయర్ గారిని కోరుతా ఉన్నా. మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మీరందరూ వినాలి తమ్ముడు, ఇది ఒక రెండు విషయాలు నేను రెండే నిమిషాలు కొట్టడం పనిచేస్తాను. ఐదు సంవత్సరం అవుతుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గానికి వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ గ్రామానికి, ఈ మున్సిపాలిటీకి దాదాపు వంద కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. వంద కోట్లు ఏ రకంగా అని చెప్పి చెప్తే ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా విషయాలు తెలుసు. ఈ రోజు నిన్ననే మొన్న వారం రోజుల కింద నలభై మూడు కోట్ల రూపాయలు నలభై మూడు కోట్ల రూపాయలు ఈ మున్సిపాలిటీకి రెవెన్యూ బడ్జెట్ లో రావడం జరిగింది. మరి నలభై మూడు కోట్లతోనే అభివృద్ధి జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం తొక్కిపెట్టిన విషయాలన్నింటినీ కూడా వెలుగులోకి తీయాలన్న ఆలోచనతోని వెంకటేష్ గారి కోరిక మేరకు, నా కుమారుడు అజయ్ యాదవ్ గారి కోరిక మేరకు, అదేవిధంగా డిప్యూటీ మేయర్ గారి కోరిక, కార్పొరేటర్ అందరూ కోరితే పది కోట్ల రూపాయలు రాచెరువుకు కేటాయించడం జరిగింది.
అక్కడ శుద్ధకుంట కేటాయించడం, ఇక్కడ అన్వాసకుంట కేటాయించడం. ఏవైతే మా ప్రధానమైన రహదారులు ఉన్నాయో ఆ రహదారులకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది. దాదాపు నలభై ఎనిమిది కో ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు కావాలని చెప్పి ఆయన కూడా హెచ్ఎండిఏకు లెటర్ రాసిండు. అవి కూడా వస్తే దాదాపు నూట నూట యాభై కోట్ల రూపాయలు ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందుతా ఉంది. ఇక మరి పెద్ద మనుషులు గెలిచిన ఆయన దెంగపోయింది ఇడికెళ్ళి. మేము ఏడ మాట్లాడినాక వీటికి ఆన్సర్ చెప్తే ప్రజలు పట్టుకుంటారన్న ఆలోచనతో ఇప్పటిదాకా మా రాపోలు రాము గారు చెప్పారు. ఏ గెలిచిన వాళ్ళు ఓపికగా ఉండాలి, ఓడిపోయినప్పటికీ కూడా ఓపికగా ఉండి ప్రజల కోసం నిరంతరం మేము పనిచేస్తూ ఉన్నాం. కనుక కొన్ని విషయాలు, రెండు విషయాలు మాట్లాడిండు. ఇది వేదిక కాదు, ఆ వేదిక ద్వారా చెప్తా ఖచ్చితంగా. రెండే రెండు విషయాలు. ఒకటి, మా దళితుల భూముల కోసం ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్తాం. ఆ సమస్యలు ఏమైనప్పటికీ కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. రెండోది, ఈ ప్రాంతంలో వక్ఫ్ బోర్డు సమస్య, అది మేము తెచ్చింది కాదు. వక్ఫ్ బోర్డు సమస్య ఈ రోజు రాలేదు. వక్ఫ్ బోర్డు సమస్య అనేది గత ప్రభుత్వాలలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను కానీ ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరం అధికారంలో ఉన్నాం. ఒకసారి ఉప సర్పంచ్ చేసినా, ఒకసారి సర్పంచ్ చేసినా, తర్వాత మేయర్ కూడా అయ్యింది. అంటే ఈ నరసింహారెడ్డి గారు సర్పంచ్ ఉండే అందరం పర్మిషన్లు ఇచ్చినాం, ఇల్లు కట్టుకున్నాం, రోడ్లు వేసినాం, డ్రైనేజీలు వేసినాం, కమిటీలు కట్టించినాం, అన్ని కట్టించినాం. కానీ గత కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పుడు మరి రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఆ సమస్య మా ప్రాణాన్ని చుట్టుకుంది. అందరం బలిపశులు అవుతున్నాం. దానికి కారకులు టీఆర్ఎస్ లో ఉన్నటువంటి మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అని చెప్పింది.